హలో అందరికీ, welcome to our channel. మీ అందరికీ తెలుసా అండి, bombay circus వచ్చిందండి మన హైదరాబాద్లో. ఎక్కడనో కాదు, జీడిమెట్లలో. సో మన కూకట్పల్లికి అయితే జీడిమెట్ల చాలా దగ్గర అయిపోతుంది కదా, అందుకే పిల్లల్ని తీసుకొని హాలిడేసే కదా అని మాత్రం వెళ్ళిపోయాము. సో వెళ్ళిపోయినాక ఆ టికెట్ ప్రైస్ వచ్చేసి 100 రూపాయలు. పిల్లలైతే బాగానే ఎంజాయ్ చేశారు. ఒకదాని తర్వాత ఒకటి ఫీట్లు, ఈ అబ్బాయిలు ఇటు పైన వేలాడుతుండు కదా, వాళ్ళు చాలా బాగా చేశారండి. వాళ్ళ ఎఫర్ట్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్. అంత భయం లేకుండా ఎట్లా చేస్తారో ఏందోనండి, మొత్తం ప్రాక్టీసే, బట్ చాలా బాగా చేశారు. ఈ జోకర్, మళ్ళీ రింగ్స్ ఆడడము, అమ్మాయిలు వచ్చి డ్యాన్స్ చేయడము. అండ్ నేను కొంచెం యానిమల్స్ ఉంటాయేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ యానిమల్స్ అనేది మొత్తానికి అసలు ఏమీ లేవు. చిన్నప్పుడు ఉండేవి కదా, మన స్కూల్ నుండి మళ్ళీ ఫ్రెండ్స్తో వెళ్తే ఆ మజానే వేరు. ఇప్పుడు పిల్లల్ని వేసుకొని వెళ్ళాము, కొంచెం కొత్తగా భలే అనిపించిందండి. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ అమ్మాయి చూసారా అండి, ఒక రింగ్ తర్వాత ఒకటి, ఒక రింగ్ తర్వాత ఒకటి, మొత్తం ఒంటి నిండా రింగ్తోనే ఆడి ఆడి మొత్తం జుట్టేసుకున్నది. అట్ లాస్ట్ ఇన్ని రింగ్లు అయ్యాయి చూసారా. ఆ అమ్మాయి ఎంత కష్టపడితే అంత ఇంతమంది ముందు భయం లేకుండా ఆడింది కావచ్చు. నాకు చాలా బాగా అనిపించిందండి. మీ అందరూ కూడా వెళ్ళండి ఫ్యామిలీతోని, మంచిగా ఎంజాయ్ చేయండి, హాలిడేస్ని ఫుల్ఫిల్ చేసుకోండి. ఎక్కడికి వెళ్ళారు అంటే పిల్లలు కూడా చెప్పుకుంటారు కదా వాళ్ళ ఫ్రెండ్స్తోని సర్కస్కి వెళ్ళామని. అండ్ ఈ కుక్క పిల్లని చూసారా, బాగా చేసిందండి ఈ పాప కూడా. ఇక వీళ్ళైతే జోకర్ అప్పట్లో అనేవాళ్ళం గుర్తుందా, జోకర్ పొట్టోళ్ళని. అయ్యో ఇదే చాలా బాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. మొత్తానికైతే ఒక 1.5 అవర్ టైం బాగా స్పెండ్ చేసాం. ఇక మా మరిది గారు రివ్యూ ఇస్తున్నారు.
అసలు ఏదో ఎక్స్పెక్టేషన్ చేసి వచ్చామా భయ్యా, అస్సలు అర్థం కావట్లేదు తెలుసా. స్టార్టింగ్ నుంచి మనం చిన్నప్పుడు చూసిన దానికి మొత్తం డిఫరెంట్ ఉంది. అసలు చిన్నప్పుడు అయితే విజిల్స్ అన్నీ వేసి అల్లరి అల్లరి ఉంటుండే circus అంటే, ఇప్పుడు అసలు ఏమీ లేదు, అర్థం అవుతలేదు.